హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే పొద్దున్నే ఇంక ఇక్కడ ఒక సైడ్ బాబుది పాల బాటిల్ ఉంటుంది కదా, అదైతే మరగబెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే నాకు తాగడానికి హాట్ వాటర్, పిల్లలు తాగడానికి ఇంకా హాట్ వాటర్ అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకా మా మమ్మీ వాళ్ళు అయితే ఆల్రెడీ లేచి టీ అది పెట్టేశారండి. ఇంకా ఇప్పుడేమో నేను లేచి నా కోసం ఫ్రెష్ అయ్యానండి. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యాకైతే ఇంకా స్టవ్ మీద హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఈ పౌడర్ అయితే దీంట్లోకి వేసుకున్నానండి. ఇంకా ఈ పౌడర్ గురించి అయితే చాలామంది అడుగుతున్నారు, మళ్ళీ ఒకసారి సపరేట్గా దీని గురించి అయితే చెప్తానండి నేను క్లియర్గా ఇంకొక వీడియోలో. ఇక్కడ అయితే మళ్ళీ ఉప్మా ప్రిపేర్ చేద్దామనేసి వెజ్జెస్ అన్నీ కట్ చేసుకుంటున్నానండి. ఈ మధ్యలో అయితే అసలు ఏదైనా టిఫిన్కు నానబెడదాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను, రోజు అలానే అయిపోతుంది. సో ఇంకా అందుకనేసి రోజు ఉప్మానే అవుతుందండి టిఫిన్ అయితే. ఇంకా ఈరోజు కూడా ఈరోజు అయితే సన్న రవ్వ ఉంటుంది కదా, ఇంకా అదైతే ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ వేడి నీళ్ళు కాగాయండి. ఇంకా గ్లాస్లోకి అయితే లెమన్ స్క్వీజ్ చేసుకొని కొంచెం హనీ అయితే వేసుకుంటున్నాను. ఈ మధ్యలో హనీ అయితే అస్సలు తాగట్లేదండి, చాలా హనీ అలానే మిగిలిపోయింది. మా హస్బెండ్ ఏమో ఇంకా అది కొనుక్కొస్తావు అలానే వేస్ట్ చేస్తావు అనేసి తిడుతున్నారండి. ఇంకా ఈ మధ్యలో అయితే దాన్ని కంప్లీట్ చేసేయాలి. ఇక్కడైతే హాట్ వాటర్ పోసుకున్నానండి, ఫుల్గా కాగిపోయాయి నీళ్ళు అయితే. ఇంకా ఆ పౌడర్ వేసాం కాబట్టి బాగా మరిగించాలి. ఇంకా అవి ఎక్కువగా మరిగేసరికి తాగడానికి చాలా టైం పడుతుందండి, చల్లారాలి కదా, మళ్ళీ గోరువెచ్చగా అయ్యే వరకు టైం పడుతుంది. సో ఇంకా అవి గ్లాస్లోకి వేసుకొని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఇక్కడ ఉప్మాలోకి అయితే క్యారెట్ బీన్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. మా మమ్మీ వాళ్ళు అయితే ఈరోజు బయట వేరే దగ్గరికి వెళ్ళేది ఉన్నది, సో అందుకనేసి వాళ్ళైతే ఉప్మా వద్దనేసి అన్నారు, బయటనే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తామన్నారండి. ఇంకా ఇది వచ్చేసి ఓన్లీ పిల్లల కోసం, మా కోసం, అందుకే ఇంకా తక్కువగా అయితే కట్ చేస్తున్నాను వెజ్జీస్ అవన్నీ. అసలు ఇంట్లో ఈరోజు అయితే ఆనియన్ లేదు, టమాటా లేదు, ఏం లేవండి. ఉన్న కొన్నిటితోటే ఇంకా ఉప్మా అయితే మేనేజ్ చేస్తున్నాను. మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళి తీసుకొస్తా అన్నారు, కానీ ఇంత పొద్దున్నే ఇంకేం వద్దులే, నెమ్మదిగా వెళ్ళి తీసుకోద్దు, ఇప్పుడు ఏదో ఒకటి ఉన్నదాంతో అడ్జస్ట్ చేస్తానని చెప్పానండి. ఇంకా తను కూడా ఓకే అన్నారు. ఇంకా అనగానే ఇంక ఇక్కడ ఇవైతే కట్ చేసేస్తున్నానండి. అమ్మో పిల్లలు అయితే బాగా సతాయిస్తున్నారండి. ఈ హాలిడేస్ వచ్చినప్పటి నుంచి బాగా ఇంకా నాకైతే మా పిల్లలతో ఒర్రి ఒర్రి గొంతే దగ్గర పడ్డదండి. ఇంకా వాళ్ళైతే ఎంత చెప్పినా వినట్లేదు, కొట్టుకుంటున్నారండి బాగా. ఒకరికొకరు కొట్టుకోవడం, ఏడవడం ఇదే సరిపోతుంది. ఇంక వద్దు వద్దు అని మనం ఎంత ఒర్రినా కానీ వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తూనే ఉన్నారండి. మీకు మీ పిల్లలు కూడా అలానే చేస్తున్నారా కామెంట్ చేయండి. ఇంకా నాకు తెలిసి మా పిల్లలే కొంచెం తక్కువ అనిపిస్తుందండి. ఇంకా కొంత కొంతమంది పిల్లలు అయితే బాగా ఫైటింగ్ చేసుకొని ఇంకా ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటారు. నేనైతే ఈ అల్లరినే భరించలేకపోతున్నానండి. ఇంకా ఇంకా ఎక్కువ హైపర్గా ఉంటే మాత్రం నా వల్ల అయ్యేది కాదండి. ఇంక ఇక్కడైతే క్యారెట్ బీన్స్ పచ్చిమిర్చి ఉంటుంది కదా, అవి అయితే కట్ చేసేసానండి. ఇంకా ఆనియన్ కూడా అసలు ఒక్కటి కూడా లేదండి. ఇంకా మా పాప ఆనియన్ వేసినా సరిగా తినట్లేదు, అందుకనే ఇంకా ఆనియన్ లేకపోయిందే బెటర్ అనిపించిందండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకున్నానండి. ఇంకా నెయ్యి వచ్చేసి మొన్న అయితే పాడైందని చెప్పాను కదా, సో అందుకనేసి నెయ్యిలో కాకుండా ఆయిల్లోనే రవ్వ వేయించుకుందాం అనేసి అయితే ఇక్కడ ఆయిల్లో రవ్వ అయితే వేయించుకుంటున్నానండి. ఈరోజు అయితే కొంచెం ప్రొడక్టివ్గా గడిచిందండి. పొద్దున్నే లేచి పనులన్నీ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాను. వీడియోస్ ఎడిటింగ్ పని కూడా కొంచెం తొందరగానే కంప్లీట్ అయిపోయింది. మిగతా టైం అంతా పిల్లలతోనే ఉన్నానండి. ఇంకా ఈ హాలిడేస్లో అయితే రోజుకు ఒకలా గడుస్తుందండి. నిన్న గడిచినట్టు ఈరోజు గడవట్లేదు, ఈరోజు గడిచినట్టు రేపు గడుస్తుందో లేదో తెలియదు. రోజు పొద్దున్నే లేచి పనంతా కంప్లీట్ చేసుకొని పిల్లలతో ఉండాలనుకుంటాను. ఇంకా మళ్ళీ పొద్దున అయ్యేసరికి ఎలాగో ఈరోజు స్కూల్ లేదు కదా, నెమ్మదిగానే లేద్దాంలే అన్నట్టు బద్ధకంగా అలానే పడుకుంటున్నానండి. కొంచెం లేటుగా లేచినా పని అయితే ఖచ్చితంగా ఆ రోజు చికాకే అవుతుందండి పిల్లలతో అయితే. ఇంకొక సైడ్ వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, ఇటు సైడ్ పని అవ్వదు, మొత్తానికైతే చికాకు చికాకుగా ఉంటుంది. ఇంక ఇక్కడ అయితే రవ్వ మొత్తం వేయించేసానండి. వేయించేసి ఇంకా ఉప్మా చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా దీంట్లో అయితే తక్కువ వెజిటేబుల్స్, ఇంకా అంటే ఆనియన్ టమాటా అవి ఏం లేకున్నా కానీ ఉప్మా అయితే టేస్ట్ బాగా వచ్చిందండి. ఇంకా మా హస్బెండ్కి అయితే బాగా నచ్చింది ఉప్మా అయితే, బాగుంది బాగుంది అనేసి అన్నారండి. ఇక్కడ వెల్లుల్లి కూడా హోల్ చేయలేదు, డైరెక్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టే వేసేసానండి. ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను, సో అందుకనేసి ఉప్మా అయితే టేస్ట్ బాగానే ఉందండి. మళ్ళీ ఉప్మా చేయక కూడా చాలా రోజులు అవుతుంది కదా, మధ్యలో ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇచ్చి చేసుకున్నామనుకో ఏదైనా టేస్టీగా ఉంటుందండి. అదే తిన్నదే రెగ్యులర్గా తిన్నామనుకో బోర్ కొట్టేస్తుంది. ఇంకా ఈ మధ్యలో మాకు ఇంకా దోశలు ఎక్కువ తిన్నామండి, దోశల మీద బోర్ కొట్టేసింది. ఇంకా ఒక టెన్ డేస్ అవుతుంది దోశ చేయక కూడా, మళ్ళీ ఇప్పుడు చేయాలండి. ఏదైనా ఒక టిఫిన్ అయితే వరుసగా చేసామనుకో దాని మీద అయితే మొత్తానికి ఇంట్రెస్టే పోతుందండి. అందుకనేసి మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తున్నాను. ఇడ్లీ దోశ అయితే మళ్ళీ చేయాలండి. ఇంకా రేపైతే ఒక ఫంక్షన్ ఉంది మమ్మీ వాళ్ళ ఊర్లో, ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. వెళ్ళి మమ్మీ వాళ్ళ ఊర్లో ఒక రోజు ఉంటే ఉంటాను, లేదంటే ఇంకా నెక్స్ట్ డే ఆ రోజే వచ్చేస్తానండి. ఇంకొచ్చాకైతే టిఫిన్స్ చేయడం స్టార్ట్ చేయాలి. ఇంకా పండుగకైతే మా మమ్మీ వాళ్ళని ఇక్కడే మా ఇంటి దగ్గరే ఉండమని అనేసి అంటున్నాను, చూడాలండి ఇంకా ఉంటారో ఉండరో. ఇక్కడైతే చూడండి ఉప్మా కూడా ఉడికిపోయింది. ఉప్మా ఉడికాకైతే ఇంకా అది మంచిగా చేతికి అతుక్కోకుండా నీట్గా, అంటే టేస్ట్ కూడా బాగుండాలంటే పైనుంచి అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి ఉప్మా మీదనైతే. ఇంకా ఈ ట్రిక్ అయితే నాకు మా మమ్మీ చెప్పింది, సో తను అలానే వేస్తుంది, ఇంకా నేను కూడా అలానే వేసానండి. వేసి మళ్ళీ ఒక వన్ మినిట్ అలా ఉడికిచ్చేసాను. ఇక్కడైతే ఉప్మా కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలిద్దరిని అయితే రమ్మనేసి ఇంకా కూర్చోబెట్టి తినిపిస్తున్నానండి. మా పిల్లలు చూడండి, ఇంకా ఇద్దరికి బనీన్లు వేసి నెక్కర్లు వేసానండి. అంటే ఫస్ట్ బాబుకు తీసుకొచ్చాను, పాప కంటే ఎప్పుడో ఉంది బనియను, నిన్న బాబుకు తీసుకొచ్చానండి. బయటికి వెళ్ళానని చెప్పాను కదా, తీసుకొస్తే తనకేస్తే ఇంకా మా పాప కూడా నాకు కావాలనేసి అంటే ఇంకా తనది కూడా తనకు బనీన్ అయితే వేసానండి. ఇద్దరు పిల్లలు అయితే భలే క్యూట్గా అనిపించారండి నాకైతే. ఇప్పుడు అసలు ఎండాకాలం కంటే ఎక్కువ కొడుతున్నాయి కదండి ఎండలు అయితే, బాగా ఉబ్బరిస్తుంది. సో అందుకనేసి పిల్లలకైతే ఇంకా వేరే డ్రెస్సులు వేస్తే బాగా ఉడకపోస్తుందని ఇలా బనీన్లు వేసానండి, చల్లగా ఉంటుందని. ఇంకా బాబుకి వేసింది చూసి పాప వేసుకుంది. ఇద్దరు అయితే నిన్నటి నుంచి క్యూట్గా అనిపిస్తున్నారండి నాకైతే నైట్ నుండి.
ఇక్కడైతే మా బాబుకు తినిపిస్తుంటే అస్సలు తినట్లేదండి. మా పాప అయినా కొంచెం తిన్నది కానీ మా బాబు అయితే మొన్న ఫీవర్ వచ్చి తగ్గినప్పటి నుండి ఏం సరిగా తినట్లేదు. ఏంటో అండి ఈ పిల్లలైతే వేస్ట్, పిల్లలైతే అస్సలు సరిగా తినట్లేదండి. ఇంక ఇక్కడ చూడండి మా పిల్లలు డిస్టర్బ్ చేస్తున్నారు అనేసి నేను ఇంటి వెనకాల కూర్చొని నెమ్మదిగా వాయిస్ ఓరించుకుంటున్నానండి. మా హస్బెండ్ వచ్చి ఇంకా కోతిలాగా అరిచేసరికి ఫుల్గా భయపడిపోయానండి. అమ్మ ఒక్కసారి నాకు ప్రాణాలు అయితే పోయినంత పని అయిందండి. ఇంకా మీకు అర్థమైపోతుంది ఇక్కడ. వెంటనే ఇంకా వాయిస్ అయితే ఆపేశాను. ఘోరంగా భయపడ్డానండి. అమ్మ ఏంటండి, ఒక సైడ్ మా పిల్లలు టార్చర్, ఇంకొక సైడ్ మా హస్బెండ్ టార్చర్ అండి. వీళ్ళైతే అసలు వీడియోస్కి కొంచెం కూడా కోఆపరేట్ చేయట్లేదండి. నన్ను అయితే ఎలా ఇబ్బంది పెడదామని చూస్తున్నారు. ఇంక ఇక్కడైతే పిల్లలకు ఉప్మా తినిపించేసాక అయితే బోళ్ళు కొన్ని ఉన్నాయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళు ఉంటాయి కదా, ఇంకా బోళ్ళన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తోముతున్నానండి. ఈ పిల్లలకైతే నీళ్ళు పెట్టాను. ఇంకా నీళ్ళు కాగేలోపు ఈ బోళ్ళు తోమాను అనుకో, వాళ్ళకి ఇంకా నీళ్ళు కాగానే స్నానాలు చేయించేస్తానండి. సో అందుకనేసి మమ్మీ వాళ్ళైతే ఇంకా పొద్దున్నే రెడీ అయిపోయి వెళ్ళారండి. ఒక అంటే మా దగ్గర అన్నారం దర్గా అని ఉంటుంది, అక్కడికైతే వెళ్ళారు. చాలా రోజులు అవుతుందిలే కదా అనేసి దర్శనం చేసుకొని వస్తామనేసి అయితే వెళ్ళారండి. ఇంక ఇక్కడ వాళ్ళు వెళ్ళగానే మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా తర్వాత వచ్చిన బోల్ తోముతున్నాను. మా బాబు అయితే అస్సలు తినలేదండి. మా పాప అయితే కొంచెం తిన్నది. ఇంకా ఇందాక నేను తినిపిస్తూ అక్కడ వీడియో పెట్టానండి, అంటే ఫోన్ స్టాండ్. ఇంకా మామూలుగా అయితే అసలు షూట్ చేయట్లేదు కదా వీడియోస్ అయితే కింద పెట్టి, మా ఎప్పుడు చూసినా ఈ వంట లేదంటే ఈ బోల్ తోమడం ఈ స్టాండ్ పైన పెట్టే తీస్తున్నాను. ఇంక ఈరోజు అయితే కొంచెం అక్కడ కింద స్టాండ్ పెట్టి తీద్దామనేసి వాళ్ళకి తినిపించేది అయితే వీడియో షూట్ చేస్తుంటే ఇంకా మా బాబు వచ్చి అయితే ఆ ఫోన్ స్టాండ్ ఉంటుంది కదండి, అదైతే మొత్తం కింద పడేసాడండి. ఇంకా మా బాబుతోనే భయం అవుతుంది, కింద పడేస్తే ఫోన్ ఎక్కడ పాడైపోతుందో. ఇప్పటికే ఫోన్ సగం ఖరాబ్ అయిందండి, ఇంకా అలా మేనేజ్ చేస్తున్నాను. మళ్ళీ మా బాబు కింద పడేస్తే ఇంకా మొత్తానికి పాడైపోతుంది. సో అందుకనేసి జాగ్రత్తగా కాపాడుకుంటున్నానండి. ఇంకా అక్కడ వీడియో పెట్టినందుకు మా బాబు అయితే కింద పడేసాడండి. ఇంకా వెంటనే వెళ్ళి అయితే ఫోన్ తీసేసాను. అది కూడా వీడియోలో షూట్ అయింది కానీ ఇంకా అదైతే మేము ఇంకేం ఇంక్లూడ్ చేయలేదండి. ఇక్కడ చూడండి, నేనైతే పాల గిన్నె తోమడానికి సపరేట్ ఒక స్క్రబ్బర్ పెట్టుకున్నాను. మామూలుగా బోలు తోమడానికి ఒక సపరేట్ స్క్రబ్బర్ అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే పాల గిన్నెకైతే అస్సలు పోవట్లేదండి. సో ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదైతే ఈజీగా పోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. సో అందుకనేసి అది సపరేట్గా అన్నం గిన్నె కానీ పాల గిన్నె కానీ తోమడానికి పెట్టుకున్నానండి. ఇంకా అలా అయితే పని చాలా ఈజీగా అయిపోతుంది. మిగతా బోళ్ళన్నీ దాంతోనే తోముదామంటే అదేమో ఫుల్ హార్డ్గా ఉందండి, తోమడం ఇబ్బంది అయిపోతుంది. సో అందుకనేసి రెండు స్క్రబ్బర్లు అయితే అక్కడ పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడైతే బోల్ తోమడం కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అవ్వగానే రైస్ కూడా కడుగుతున్నానండి. మళ్ళీ తినేటప్పుడు పెట్టుకోవచ్చు. ఇప్పుడు కడిగి పెట్టాను అనుకో నానతాయి కదా, నానితే కొంచెం అన్నం మంచిగా అవుతుంది అనేసి ఇంకా రైస్ కూడా కడుగుతున్నాను. పిల్లలు అయితే అస్సలు సరిగా తినట్లేదని చెప్పాను కదండి. వాళ్ళ కోసం అయితే ఈరోజు ముద్దపప్పు వేసి చారు చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా దాంతో అయినా కొంచెం ఇష్టంగా తింటారేమో అనేసి. మా చిన్నప్పుడు అయితే మాకు ముద్దపప్పు చారు అంటే చాలా ఫేవరెట్ అండి. సో ఇంకా మా పిల్లలకైతే ఎక్కువ నచ్చదు, కానీ చేయక చాలా రోజులు అవుతుంది కదా, చేసి పెడదాం అన్నట్టుగా అయితే ఇంక ఇక్కడ పప్పు కూడా కడుగుతున్నానండి.
పప్పు అయితే కొంచెమే కడిగానండి, ఓన్లీ పిల్లల వరకే. ఇంకా మా డాడీ వాళ్ళు అయితే మళ్ళీ వచ్చేటప్పుడు అక్కడ అంటే కోడిని కట్ చేయించుకొని చికెన్ తీసుకొస్తా అన్నారండి. సో అందుకనేసి ఎక్కువ పప్పు కర్రీ అయితే ఉండట్లేదు, కొంచెం పప్పే వేసాను. ఇంకా చారు కోసం అయితే చింతపండు కూడా నానబెట్టేశానండి. చారు అంటే పచ్చి పులుసు తెలంగాణ స్టైల్లో అయితే చాలా ఫేమస్ అండి. ఇంకా ఈ తెలంగాణ పచ్చి పులుసు అయితే నేను ఎక్కువ చేయనండి, అంటే ఇష్టమే కానీ పిల్లలు ఎక్కువ తినరు. సో ఇంకా చేసి వేస్ట్ అయిపోతుంది కదా అని ఎక్కువ అయితే చేయనండి. ఇంక ఇప్పుడైతే దానికోసం ఇవన్నీ నానబెట్టేశానండి.
హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ ఫ్రైడే అందరికీ. ఏం చేస్తున్నారు అందరూ? సో నేనైతే ఇంక ఇప్పుడే ఫ్రెష్ అయిపోయి వీడియోస్ ఎడిటింగ్ ఉంటే అవైతే కంప్లీట్ చేసుకున్నానండి. పిల్లలు ఇద్దరు అయితే పడుకున్నారు. ఇంక ఇప్పుడు వంట చేయాలి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి, ఇంకా అవి కూడా ఎండేయాలి. ఇంకా మీరేం చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇంకా మీరైతే నాకు తెలిసి చాలామంది ఊర్లలోకి వెళ్ళి ఉంటారు పుట్టింటికి అయితే. నేనైతే ఇంకా వెళ్ళలేదండి, రేపు వెళ్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా అందరూ అయితే పండుగ హాలిడేస్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు కావచ్చు పిల్లలతో అయితే. కానీ ఒకప్పుడు ఉన్నంత ఎంజాయ్మెంట్ అయితే ఇప్పుడు లేదండి. చిన్న నా చిన్నప్పుడు అయితే అసలు పండుగ వచ్చిందంటే ఆ సందడి ఆ సందడి వేరే ఉండేదండి. ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళము, పువ్వులు తీసుకొచ్చుకునే వాళ్ళము, బతుకమ్మ కూడా డైలీ ఆడుకోవడానికి వెళ్ళే వాళ్ళమండి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ రోజు లాస్ట్ రోజు అంతే అండి. మధ్యలో రోజులు కూడా ఎవ్వరూ అంత ఇంట్రెస్ట్గా అయితే ఇంకా ఆడుకోవట్లేదు. ఇప్పటి పిల్లలు కూడా ఇంకా వాళ్ళకి ఎంతసేపు టీవీలు ఫోన్లు ఇవే అలవాటు అయిపోయాయి. ఇంకా బతుకమ్మ పేర్చుకొని ఇంకా అక్కడికి వెళ్ళి ఆడుకునే అంత ఇంట్రెస్ట్ అయితే లేదండి. మా చిన్నప్పుడు అయితే ఇంకా సిక్స్త్ డే బతుకమ్మ ఆడం కదా, ఆ రోజు అసలు ఎందుకు ఆడరు, ఆ రోజు కూడా ఆడితే అయిపోతుండే అనేసి ఫీల్ అయ్యే వాళ్ళం. ఇంకా మా మమ్మీ వాళ్ళని అయితే ఎందుకు ఆడరు ఎందుకు ఆడరు అని రోజుకు ఒక్కొక్కటికి పదిసార్లు అడుగుతూ ఉండేవాళ్ళం అండి. అంత ఇష్టం ఉండేది అంటే బతుకమ్మ. ఇంకా బతుకమ్మ అయిపోతుందంటే ఇక్కడ నేను ఏడుపు వచ్చేదండి. ఇంక ఇప్పుడైతే అలా ఏం లేదు కదా. సో నాకు కూడా అంత ఎగ్జైట్మెంట్ లేదండి ఒకప్పుడు ఉన్నంత ఎగ్జైట్మెంట్ అయితే. ఏంటో ఏమో అలా అంటే ఆడామంటే ఆడాము, వెళ్ళామంటే వెళ్ళాము అంతే అండి. అసలు ఇంక ఈ పిల్లలతో అయితే వీళ్ళు బతుకమ్మ కూడా ఆడనివ్వట్లేదండి. మొన్ననైతే సంక తీయలేదండి మా బాబు అయితే, అసలు బతుకమ్మ కూడా ఆడలేదు. లాస్ట్ రోజు చూడాలండి ఎలా ఉంటుందో వీళ్ళతో అయితే. ఇక్కడే ఉంటే అయితే ఫుల్ రష్ ఉంటారు. ఇంకా మా విలేజ్కి వెళ్తే మాత్రం కొంచెం ఫ్రీగానే ఉంటారు, జనాలు తక్కువ మంది ఉంటారు కాబట్టి చూడాలి. అప్పటి వరకు ఇంక ఇక్కడ ఉంటానో అక్కడికి వెళ్తానో అనేది. ఇంకా మీరు పండుగని ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ చేయండి. షాపింగ్లు చేశారా అందరూ, ఇంకా అప్పాలు చేసుకుంటున్నారా లేదా కామెంట్ చేయండి. నేనైతే ఇంకా మా మమ్మీని అప్పాలు కూడా ఏమొద్దంటున్నానండి, ఎక్కువ మేమైతే తినమండి. సో మళ్ళీ మమ్మీకి హెల్త్ బాగాలేదు, ఇబ్బంది పడుకుంటూ చేసుడు ఎందుకనేసి అంటున్నాను, చూడాలి. ఇంకా మా మమ్మీ ఏమో పిల్లలు కొంచెమైనా తింటారు కదా, వాళ్ళ కోసం కొన్ని కొన్ని అయినా చేయాలనేసి అంటుందండి. ఇంకా మీరైతే ఏం అప్పాలు చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంక ఇప్పుడైతే వంట చేస్తాను.
ఇంక ఇందాక చూసారు కదా, అవన్నీ రైస్ అవన్నీ నానబెట్టేసానండి. నానబెట్టి వెళ్ళైతే పిల్లలకు స్నానాలు చేయించి నేను కూడా ఫ్రెష్ అయ్యానండి. తర్వాత వీడియోస్ ఎడిటింగ్ పని ఉంటే అదైతే కంప్లీట్ చేసుకున్నాను. చేసుకుని అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసానండి వంట చేద్దామనేసి. ఇక్కడ ఫస్ట్ పప్పు కోసం అయితే వేడి నీళ్ళు పెట్టానండి. ఆ వేడి నీళ్ళు మరుగుతుంటే అయితే పెసరపప్పు ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నానండి. ఓన్లీ ఇది ముద్దపప్పే కాబట్టి దీంట్లో అయితే పచ్చిమిర్చి కానీ ఇంకేం వేయట్లేదు. జస్ట్ ఈ పప్పు ఉడికి ఉడికించి తర్వాత సాల్ట్ వేసి కొంచెం పోపు పెడతానండి అంతే. ఇంకా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంక ఇక్కడైతే ఇది పొంగకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ పసుపు అయితే వేస్తాను. తర్వాత అయితే చింతపండు నానబెట్టాను కదా పొద్దున్నే, ఇంకా దాంట్లో నుంచి చింతపండు రసం అయితే తీసుకుంటున్నానండి. కొంచెం చింతపండు ఎక్కువ అయిపోయింది, చారు అయితే పుల్లంగా ఉందండి. సో ఇంక ఇక్కడైతే ఇది మొత్తం రసం అయితే తీసుకున్నానండి. మా చిన్నప్పుడు అయితే మా మమ్మీ ఈ ముద్దపప్పు ఉంటుంది కదా, అదైతే బొబ్బరి పప్పుతో చేసేదండి, చాలా టేస్టీగా ఉండేది. నాకైతే అప్పట్లో ముద్దపప్పు అంటే బొబ్బరి పప్పుతో చేసింది అలవాటు అండి. ఈ కందిపప్పు పెసరపప్పు ఇవి ఏం తెలియదు. ఇంక ఇప్పుడు ఎవరు తింటున్నారు చెప్పండి బొబ్బరి పప్పు అయితే. అసలు ఇంక ఇప్పుడు ఎవరు ఇంట్లో కూడా ఉండట్లేదు. మామూలుగా అయితే అప్పుడు మాకు బొబ్బర్లు పండేవండి. ఇంకా ఇసిరి పెట్టేది ఎప్పటికీ ఇంట్లో అయితే స్టాక్ ఉండేదండి. పూస కానీ అంటే మనం చేసుకుంటాం కదా మురుకులు అవి కానీ, లేదంటే ఇలా ముద్దపప్పు చేసినప్పుడు కానీ, లేదా ముద్దగారెలు కానీ ఎక్కువ ఈ బొబ్బరి పప్పు యూజ్ చేసేదండి. ఇంక ఇప్పుడైతే అసలు కొనుక్కోవాల్సి వస్తుంది అది కూడా. ఇక్కడైతే చారు మొత్తం అంటే తీసుకున్నానండి. చింతపండు రసం మొత్తం తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి అయితే వేసాను. ఇంకా తర్వాత అయితే ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి కూడా కట్ చేసి అయితే వేసుకుంటున్నానండి. ఇదైతే తెలంగాణలో బాగా ఫేమస్ అండి, తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు అండి ఇదైతే. సో తెలంగాణ వాళ్ళకైతే చాలామందికి తెలిసే ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుందండి. ఏ ఫ్రై కర్రీస్లో కానీ లేదంటే ఇలా పప్పులో కానీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఇంక ఇవన్నీ కట్ చేసుకున్నానండి. ఇంకా ఆ పప్పు అయితే ఉడుకుతుంది, ఉడకడానికి టైం పడుతుంది కదా అనేసి ఈ గ్యాప్లో అయితే బిల్డింగ్ పైకి వచ్చానండి బట్టలు ఎండేద్దామనేసి. ఈ బట్టలు అయితే ఇంకా వీడియోస్ ఎడిటింగ్ చేసే కంటే ముందే వాషింగ్ మిషన్లో అయితే వేసానండి. ఇంకా నా ఎడిటింగ్ అయిపోయింది. ఈ కిచెన్లో కొంచెం పని అయిపోయే వరకు అయితే ఈ బట్టలు పడేసుకున్నానండి. ఇంకా పప్పు ఉడకడానికి ఎలాగో టైం పడుతుంది కదా, పప్పు చారు ఒకేసారి కలిపి తాలింపు పెడదామనేసి ఇంకా ఈ పైకి అయితే వచ్చానండి. పిల్లలిద్దరు అయితే పడుకున్నారండి. సో ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడే నా పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అవుతాయండి. ఇంకా మమ్మీ వాళ్ళేమో ఫోన్ చేసి వన్ ఓ క్లాక్ వరకు అయితే వస్తామన్నారండి. ఈ లోపు అయితే ఇంకా వంట చేసి పిల్లలకు తినిపించేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా మా మమ్మీ అయితే రేపు అయితే వెళ్తాను మొత్తానికి ఫిక్స్ అయిపోయిందండి. ఇంకా రేపు మేము కూడా వెళ్తామని చెప్పాను కదా, ఒక ఫంక్షన్ అయితే ఉందండి అక్కడ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇంకా అందరం వెళ్దాం అనుకుంటున్నాను అనుకుంటున్నామండి. ఇంకా బట్టలు చాలా ఉన్నాయని ఇంకా ఈరోజే వాషింగ్ మిషన్లోకి అయితే వేస్తాను. ఇక ఎలాగో వాళ్ళు రేపు వెళ్తారు కదా, ఇంకా ఉన్నాయి లేని బట్టలన్నీ పట్టుకొని వెళ్తారు అనేసి. ఇంక ఇక్కడ చూడండి మా బాబు అయితే నేను బిల్డింగ్ పైకి వెళ్ళి బట్టలు ఎండేసి వచ్చేసరికి అయితే లేచాడండి. ఇంకా పాప అయితే లేవలేదు. ఇంకా మా పాపను లేపుదామని ఇలా ట్రై చేస్తున్నాడు చూడండి. ఫస్ట్ అయితే ఇంకా బెడ్ ఎక్కడానికి ట్రై చేస్తున్నాడండి. ఇలా డైరెక్ట్గా కూడా ఎక్కుతున్నాడు మొన్నటి నుండే, కానీ ఇంక ఇప్పుడు ఆ నెక్కర వల్లనో ఏమో కానీ ఎక్క రావట్లేదు. ఇంకా అటు సైడ్ అయితే ఒక స్టూల్ ఉంటుందండి, ఇంకా వెళ్ళి ఆ స్టూల్ ఎక్కి అయితే ఎక్కాడండి. ఇంక ఎక్కి మా పాపను చూడండి ఎలా డిస్టర్బ్ చేస్తున్నాడో. ఇంకా ఉన్నంతసేపు ఇక్కడైతే చూడండి మంచిగా ఆడుకుంటారు, మళ్ళీ కోపం వస్తే అయితే కొట్టుకుంటారండి. ఇంకా ఉన్నారు ఉన్నారు మళ్ళీ ఆ కోపం వచ్చేసింది. ఇంకా మా పాపనేమో మా బాబును గిచ్చడానికి ట్రై చేస్తుందండి. ఇంకా మా బాబు కూడా మా పాపను గిచ్చుతున్నాడు చూడండి. ఇంకా నేనైతే మా బాబును అక్కడ నుండి అయితే తీసుకొని వచ్చేసానండి. ఇంకా అక్కడే ఉంటే ఫైటింగ్ ఎక్కువ అవుతుంది అనేసి ఇంకా మా పాప కూడా లేచిందండి. మొత్తానికైతే మా పాపను నిద్రపోనివ్వలేదండి మా బాబు అయితే. ఇంక ఇక్కడ చూడండి పప్పు అయితే ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. కొంచెం జారుగానే ఉంచానండి పప్పును, ఎందుకంటే చారు మా పిల్లలు ఒకవేళ తింటారో తినరో, సో ఓన్లీ పప్పు వేసుకుని అయినా తినేలాగా ఉంటారనేసి పప్పు అయితే కొంచెం జారుగానే చేశాను. ఇంకా పప్పునైతే దించి పక్కన పెట్టేశానండి. చారు కూడా ఇంకా అక్కడైతే పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర అయితే అలా పక్క పైన వేసి పెట్టానండి, దాన్ని అయితే కలపలేదు. ఎందుకంటే పోపు చేసినప్పుడు డైరెక్ట్ ఆయిల్ ఉంటుంది కదా, వేడి వేడి ఆయిల్ అయితే ఆ కొత్తిమీర మీద వేసామనుకో ఆ కొత్తిమీర కొంచెం మగ్గిపోయినట్టుండి బాగుంటుందండి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అందుకనేసి పైన అలా ఊరికనే వేసి పెట్టానండి. ఇంక ఇక్కడ చిన్న గిన్నె అయితే తీసుకున్నానండి పోపు పెడదామనేసి. దాంట్లోకి అయితే ఇంకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసానండి, ఎందుకంటే పప్పులోకి మళ్ళీ చారులోకి కదా రెండిట్లలోకి సరిపడా అయితే ఆయిల్ వేసానండి. ఇంకా ఇందాకే వెల్లుల్లి తీసి అయితే దంచి పక్కన పెట్టుకున్నాను. కావాల ఆవాలు, జీలకర్ర, ఇంకా ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా అది, కరివేపాకు, పసుపు అవన్నీ అయితే వేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం పోపు తీసి అయితే చారులోకి కొంచెం అయితే పప్పులోకి అయితే వేసేసుకున్నానండి. పప్పులో అయితే కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఇంక ఇక్కడ చూడండి దీంట్లోకి దాంట్లోకి అయితే వేసేసుకున్నానండి. చారు బాగా పుల్లగా అయిపోయిందని చెప్పాను కదా, చారులోకి అయితే కొంచెం బెల్లం వేసుకున్నానండి. ఇంకా అలా వేస్తే కొంచెం అయితే సెట్ అయిపోయింది. ఇక్కడ ఇక్కడ పప్పు చారు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా బాబు చూడండి ఇక్కడ వచ్చి ఎలా చూస్తూ ఉన్నాడో. తనైతే గంటెలు ఉంటాయి కదండి, మామూలుగా నేను బోళ్ళు తోమి బోళ్ళ చిక్కులో పెడతాను. ఇంకా ఆ గంటెలు అయితే వచ్చి అడుగుతూ ఉంటాడండి తనకి కావాలనేసి. ఇంకా ఆ గంట ఇచ్చి ఇచ్చాననుకో వెళ్ళి ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా గంట తీసుకొని అయితే వెళ్ళాడండి బాబు అయితే. ఇంక ఇక్కడైతే ఇది ఈవినింగ్ అండి. సో ఆఫ్టర్నూన్ అయితే మళ్ళీ రైస్ పెట్టేశాను, పిల్లలకు తినిపించేశానండి. వాళ్ళు తిన్నాక ఇంకా డాడీ వాళ్ళు వచ్చారు. వచ్చాక చికెన్ అయితే ప్రిపేర్ చేసి ఇంకా మేము కూడా లంచ్ చేసామండి. చేశాకైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాక ఇంకా మా క్లాస్ అబ్బాయి అయితే మా బాబు బర్త్డే ఫొటోస్ అయితే తీసుకొని వచ్చాడండి. అంటే మా క్లాస్ అబ్బాయితోటి చేపించేశాను, ఆయన ఫోటోగ్రాఫర్ అండి. సో తనైతే తీసుకొని వచ్చాడు ఈవినింగ్ టైంలో అయితే. ఇంకా తీసుకొని రాగానే ఇంక ఇక్కడైతే టీ పెడుతున్నానండి అందరి కోసం. ఇంకా త్రీ థర్టీ అలా అవుతుందండి. ఇంకా ఒకేసారి అందరు తాగేస్తారు అన్నట్టు ఇంకా మమ్మీ డాడీ ఇంకా అందరికీ అయితే టీ పెట్టేశానండి. ఇంకా టీ పెట్టి కప్పులలోకి వేసి అయితే వాళ్ళకి ఇచ్చేసాను. ఫొటోస్ అయితే బాగానే వచ్చాయండి. ఇంకా నాకు జుట్టు లేదు కాబట్టి కొంచెం నాకు ఎక్కువ నచ్చలేదండి. జుట్టు హెయిర్ ఉంటే ఎంతైనా కళ ఉంటుంది కదా ఫేస్ అయితే, హెయిర్ లేకపోయేసరికి అంత కళగా అయితే అనిపించలేదండి నాకైతే. ఇక్కడైతే టీ పోసి ఇచ్చాకైతే కొద్దిసేపు ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఇంకా తను వెళ్ళాక ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ నేనైతే మమ్మీ వాళ్ళు అక్కడ కొబ్బరికాయ కొట్టారండి, పచ్చి కొబ్బరి అయితే ఇంకా తీసుకొని వచ్చారు. దాంతో అయితే ఇక్కడ రాగి పిట్టు చేద్దాం అనుకుంటున్నానండి. మొన్నటి నుండి చేద్దాం అనుకుంటున్నాను. రాగి పిట్టు పుట్టు ఏమంటారో నాకు క్లారిటీగా తెలియదు కానీ అదైతే చేద్దాం అనుకుంటే పచ్చి కొబ్బరి లేదండి ఇంట్లో అయితే. సో ఇంకా ఈరోజు మమ్మీ వాళ్ళు తీసుకొచ్చారు కదా కొబ్బరి ఉందనేసి ఇంక ఇది చేద్దామని స్టార్ట్ చేశానండి. కొబ్బరి అయితే ఫస్ట్ తీసుకొని దాంట్లో వెనక బ్లాక్ పార్ట్ ఉంటుంది కదండి అదైతే తీసేసాను. ఎందుకంటే అది ఉంటే మళ్ళీ కాఫ్ వస్తుంది అనేసి అదైతే తీసేసానండి. తీసేసి ఇంక ఇక్కడ రాగి పిండిలోకి అయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా తడుపుకున్నానండి. మనం ఉండ చేస్తే ఉండ కట్టాలి, మళ్ళీ ఇలా కింద వేసామనుకో ఆ ఉండ అయితే విచ్చుకోవాలటండి. అలా అయితే తడుపుకోవాలట పిండి. నేను కూడా యూట్యూబ్లోనే చూసానండి. ఇంకా అలా అయితే పిండిని అయితే తడుపుకున్నానండి. తడుపుకున్నాకైతే దాన్ని మొత్తం ఒక కాటన్ క్లాత్లోకి అయితే వేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయితే అలా పక్కన పెట్టాను. కలుపుకున్నాకైతే ఇంక ఇక్కడైతే ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. దాంట్లో అయితే కొన్ని వాటర్ పోసి అడుగునైతే ఒక ప్లేట్ పెట్టానండి. ఇంకా తర్వాత అయితే అది వాటర్ మరుగు మరుగుతున్నాయి. ఇంక ఇక్కడైతే రాగి పిండి ఉంటుంది కదా, అదైతే కొబ్బరి వేసి మొత్తం కలుపుకున్నానండి. కలుపుకొని అయితే ఒక కాటన్ క్లాత్లోకి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అయితే ఒక మూటలాగా కట్టుకున్నానండి. మామూలుగా ఇలా మూటలాగా పెట్టుకున్నాను, ఏం కట్టుకోలే కానీ. దాన్ని అయితే ఇందాక ఇడ్లీ పాత్ర ఉంది కదా, దాంట్లో ప్లేట్ పెట్టానని చెప్పాను కదండి. ఒక హోల్స్ ఉన్న ప్లేట్ అయితే పెట్టేశాను. ఆ ప్లేట్ పై అయితే ఇది పెట్టానండి. పెట్టేసి ఇంకా మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దాన్ని ఉడికించాను. ఇంకా అది ఉడికే గ్యాప్లో కొన్ని బోళ్ళు ఉన్నాయండి. ఇంకా ఆ బోళ్ళన్నీ తోమేస్తున్నాను. మమ్మీ ఏమో బయట పిల్లల్ని ఆడిపిస్తుందండి. ఇంకా ఈ బోళ్ళన్నీ తోమేసి రైస్ కూడా కడిగేసానండి. కడిగి అయితే మళ్ళీ రైస్ పెట్టేశాను. ఈవినింగ్ ఇంకా పిల్లలు బయట ఆడుకుంటున్నారు. సో వాళ్ళు ఆడుకుంటున్నప్పుడే పిల్లలకి అయితే తినిపిద్దామనేసి ఇంకా నేను ఈ బోల్ తోమే గ్యాప్లో అయితే రాగి పుట్టు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా అది రెడీ అవ్వగానే దాంట్లోకి అయితే కొంచెం బెల్లం తురుము ఉంటుంది కదా, అదైతే తురుముకున్నానండి. తురుముకొని అది వేసుకున్నాను. దాంట్లో మామూలుగా అయితే చాలామంది బెల్లం పౌడర్ చూపిస్తున్నారండి. ఇంకా నా దగ్గర అయితే బెల్లం పౌడర్ లేదు. సో అందుకనేసి ఇంకా బెల్లం తురుమే వేసుకున్నానండి. ఇంక ఇక్కడ చూడండి, నాకైతే చెయ్యి కాలిపోయిందండి. ఇదైతే ఇంకా కొంచెం ఉడికిన దాన్ని అయితే తీసుకొని దాంట్లో కొంచెం బెల్లం తురుము అలాగే కొంచెం నెయ్యి అయితే వేసి ఇంకా కలుపుకొని తినడమే అండి. టేస్ట్ అయితే సూపర్ ఉందండి, నాకు బాగా నచ్చింది. పొడి పొడి పిండి ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ బాగుంది. మా బాబు కూడా బాగా నచ్చిందండి. సో వ్లాగ్ అయితే ఇక్కడ వరకే షూట్ చేశానండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఈరోజు వీడియో అయితే కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి.